సో మాన్యువల్ డోలీ అండి. సో షాపింగ్స్ ఉంటాయి మధ్య మధ్యలో. నేను కూడా ఒక శాల్వా అయితే ఇక్కడ గుర్తుగా తీసుకెళ్ళాలనుకుంటున్నాను. కొంచెం ఫ్రంట్కి వెళ్ళాక మన అనే విలేజ్ ఇది. ఒక మనిషి ఎంత బాగా ఇక్కడ ఎక్కి దిగేస్తారండి మనల్ని మోసుకొని, అది చాలా అద్భుతంగా ఉంది. నాకు యాక్చువల్లీ ఎక్కడం ఇష్టం లేదు, కానీ వీళ్ళకు కూడా జీవనోపాధి కల్పించాలి. మనకు కూడా ఒకసారి నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇలా కూడా ఏదో పడుకుని వెళ్ళి ఆకాశాన్ని కొండల్ని చూస్తూ ఉన్నట్టు అనిపిస్తుంది. చూడండి చిన్న, నేను వెళ్తా ఉంటే నీకు ఎలా అనిపిస్తుంది? డిఫరెంట్గా అనిపిస్తుంది కదా.
డెఫినెట్గా అదొక ఎంజాయ్.
Thank you. నది చూడండి ఎంత బాగా ప్రవహిస్తూ ఉంది. సరస్వతి చాలా పవర్ఫుల్ కదండి. ఇప్పుడు మనం గమనిస్తే యమున,
ఇక్కడ సరస్వతి నది పుడుతుంది, బద్రీనాథ్ దగ్గర అక్కడ పైనుంచి అలకనంద వస్తుంది, రెండు కలిసి ప్రవహిస్తాయి.
ఇంకొక నది
అది అటుపక్కన మళ్ళీ కేదార్నాథ్ నుంచి వచ్చేది వచ్చి మందాకిని.
కేదార్నాథ్, మందాకిని,
మందాకిని అలకనంద రెండు కలిసి రుద్రప్రయాగలో కలుస్తాయి.
రుద్రప్రయాగలో అన్ని కలుస్తాయి మూడు
అట్లనే సరస్వతి, మందాకిని, అలకనంద, నెక్స్ట్ భాగీరథి, గంగా, ఈ ఐదు నదులు రిషికేశ్లో కలుస్తాయి.
ఐదు శ్రీ అందుకే కదా పంచగది, పంచనది, పంచగంగా నది అని అంటారు.
అవును, పంచగంగా నది అక్కడ.
అవును,
అందుకే అక్కడ మనం స్నానం ఆచరిస్తే అంత పుణ్యం రిషికేశ్లో.
ఎస్ ఎస్ అదేనండి విశేషాలు. Thank you.